రెండు వేల ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదులో డిగ్రీ లేదా బీటెక్ చదివారా? సాఫ్ట్వేర్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారా? అయితే కోడ్జ్ఞాన్ హండ్రెడ్ డేస్ కోర్సులో చేరండి, జాబ్ సాధించండి.
Welcome to Suman T V. నేను మీ సుమన్ టీవీ నాగ్. జనరల్గా నెగటివ్ ఎనర్జీ అనేది వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే ఎన్ని రకాలుగా ఉంటుంది, దాని ఎఫెక్ట్ ఎస్పెషల్లీ హ్యూమన్స్ మీద ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది అనేది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజీ ఉమా గారు ఉన్నారు. వారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
వైదిక ఆస్ట్రాలజీ ప్రకారం కనుక మనం చూసుకుంటే బాగా ఎఫెక్టివ్ కలిగించేటువంటి నెగటివ్ ఎనర్జీస్ అసలు జనరల్గా ఏముంటాయి, ఎస్పెషల్లీ విమెన్ మీద వాటి ఎఫెక్ట్ అసలు ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది?
తప్పకుండా అండి. ఈ నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది ఎప్పుడూ కూడా నాగరాజు గారు ఒక ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్ అండి. అంటే బయటకి సంబంధించినటువంటి శక్తి అన్నమాట. అంటే ఇన్బిల్ట్గా ప్రతి ఒక్కరూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. కానీ కొంతమందికి మనం చూస్తే అండి, వేదిక ఆస్ట్రాలజీ ప్రకారం కొన్ని నక్షత్రాల వాళ్ళకి పారానార్మల్ యాక్టివిటీస్ వాళ్ళు పసిగట్టగలుగుతారు. కొన్ని నక్షత్రాల వాళ్ళకి అది గుర్తుపట్టే కెపాసిటీ ఉంటుంది. అయితే అసలు ఈ నెగటివ్ ఎనర్జీ అనేటువంటిది ఎన్ని విధాలుగా విభజించబడి ఉంది అనేటువంటి దాన్ని మనం చూస్తే కనుక మొట్టమొదటిగా అండి స్థలదోష శక్తి నాగరాజు గారు. ఈ స్థలదోష శక్తి అంటే ఏమిటి అంటే, మనం మీరు బాగా గమనిస్తే చాలా సందర్భాల్లో మీరు ఫేస్ చేసే ఉంటారు, మీరు కూడా వినే ఉంటారు. నేను ఈ ప్లేస్కి వెళ్ళాక నాకు నేను ఆ ఇంట్లోకి వెళ్ళాక నాకు చాలా బాగా కలిసి వచ్చిందండి, నేను ఇల్లు మారిన తర్వాత నాకు అస్సలు కలిసి రాలేదు, మా ఇంట్లో ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అందరికీ గొడవలు అవుతున్నాయి, హెల్త్ ఇష్యూస్ చాలా ఎక్కువ అవుతున్నాయి, లేకపోతే ఇంట్లో మూగజీవాలు చనిపోతున్నాయి, పెట్స్, లేకపోతే తులసి మొక్క ఎండిపోతుంది, ఇంట్లో చెడు వాసన ఏదో వస్తుంది, భయం వేస్తుంది, ఇలాంటివి. రెండోది ఏంటి అంటే అక్కడికి వెళ్ళాక చాలా బాగా కలిసి వచ్చింది, లేదనుకుంటే వ్యాపారం చాలా బాగా పెరిగింది, అక్కడికి వెళ్ళాక మాకు మా కూతురికి పెళ్ళయింది, మా కొడుకుకి పెళ్ళయింది, మా మనవ మాకు మనవరాలు పుట్టింది, ఇలాంటివి వింటారు. ఏమిటి అంటే ప్లేస్, ఆ స్థలము అనేటువంటి ఆ లొకేషన్లో ఉండేటువంటి శక్తి వల్ల జరుగుతుందండి. ఒక గుడిలోనూ ఒక నార్మల్ ప్లేస్లో ఉండే శక్తి ఎంత విభిన్నంగా ఉంటుందండి, ఒక గుడిలో ఎంత పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, నార్మల్ ప్లేస్లో ఎంత న్యూట్రల్గా ఉంటుంది. అలాగే స్థల దోష శక్తి అనేటువంటిది ఎఫెక్ట్ అయినటువంటి ప్రాంతంలో కానీ, ఇంట్లో కానీ, వ్యాపారంలో కానీ అలాంటి నెగిటివ్ ఎనర్జీయే చాలా ఎక్కువ ఉంటుందండి. దానివల్ల సడన్లీ హెల్త్ ఇష్యూస్ కానీ, యాక్సిడెంట్స్ కానీ, భయము కానీ, నిద్ర పట్టకపోవడం, గొడవలు అవ్వడం, మానసిక పరిస్థితి బాగాలేకపోవడం, ఇలాంటివి చాలా ఎక్కువ అవుతాయి నాగరాజు గారు. సో ఇది స్థలదోష శక్తి అంటారండి. ఇది ఎఫెక్ట్ అయినటువంటి ప్రాంతంలో వ్యాపారము కానీ, విద్య కానీ, వాణిజ్యము కానీ, ఉద్యోగము కానీ, మనశ్శాంతి కానీ, ఆరోగ్యం కానీ, ఏది కనీసం నిద్ర కూడా ప్రశాంతంగా ఉండలేరు, పట్ పట్టదు. అలాంటి ఇబ్బందులు ఉంటాయి నాగరాజు గారు. ఇక రెండోది ఏంటి అంటే మానస దోష శక్తి నాగరాజు గారు. ఈ మానస దోష శక్తి అంటే కొంతమంది ఉంటారండి, ఒక తెలియనటువంటి నెగిటివ్ నెగిటివ్ ఎనర్జీ వాళ్ళలో ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే చిన్న విషయాన్ని కూడా పెద్దగా ఆలోచిస్తూ ఉంటారు, గొడవ చేస్తుంటారు, ఏమీ లేని దానికి ఏదో ఉన్నట్టుగా సృష్టిస్తుంటారు, ప్రతిదీ కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఓవర్ థింకింగ్ కానీ, యాంగ్జైటీ కానీ, ఎమోషనల్ థింగ్స్ కానీ, సెన్సిటివిటీ కానీ చాలా ఎక్కువ ఉంటుంది. నార్మల్గా వాళ్ళు లేనంత వరకు కూడా నార్మల్గానే ఉంటుందండి. వాళ్ళు వచ్చిన తర్వాత తెలియనటువంటి కష్టములు అనేటువంటి రావడం. మీరు బాగా గమనిస్తే నాగరాజు గారు, రెండు విషయాలు మీకు సైంటిఫిక్గా నేను ప్రూవ్ చేస్తాను. రెండు విషయాలండి. ఒకటి, ఒక స్ట్రాంగ్ ఆరా ఉన్నటువంటి వ్యక్తి, రెండు వీక్ ఆరా ఉన్నటువంటి వ్యక్తి. ఒక షాపులోకి ఒక స్ట్రాంగ్ ఆరా ఉన్నటువంటి వ్యక్తి ఎంటర్ అయితే ఆ తర్వాత నుంచి విపరీతంగా జనం వస్తారు, కస్టమర్స్ అన్ని బాగా అట్రాక్ట్ చేయగలుగుతుంది అనమాట. ఒక వీక్ ఆరా ఉన్న వ్యక్తి వస్తే ఆ రోజు వ్యాపారం అంతా చెడిపోతుంది. సో ఇది ఆ శక్తి అండి. ఆరా అనేటువంటి శక్తి యొక్క సూచన అనమాట.
అంటే వేరే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మన మీద ఆ షాడో పడగానే మనం
తప్పకుండా ఆ యొక్క వైబ్రేషన్స్ కానీ ఆ ఆరా మనకి దగ్గరికి వచ్చిన ఒక చెడ్డ ఆలోచన, దాన్నే చెడు సహవాస దోషం అని లెవెన్త్ హౌస్గా మనం ఆస్ట్రాలజీ కూడా చెప్పుకుంటామండి. సో ఇంక్లూడ్ చేస్తే ఈ మానస దోష శక్తి బేసికల్లీ వాళ్ళ క్యారెక్టర్ కానీ, వాళ్ళ ఆరా కానీ, వాళ్ళ ఆలోచన విధానం కానీ అన్నీ కూడా నెగిటివ్గా ఉంటాయండి. అది వాళ్ళ తప్పో ఒప్పో అనేది పక్కన పెడితే వాళ్ళకి అలా ఉంటుంది. ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల నష్టము అనేటువంటిది చేకూరుతుంది. ఎలాంటి నష్టము? ఇప్పుడు నేను చెప్పాను చూసారా, వ్యాపారం విషయంలో ఇబ్బందులు, గొడవలు అవుతూ ఉంటాయి తగాదాల్లో. కొన్ని సందర్భాల్లో అలాంటి వాళ్ళు బెదిరింపులు, ఎమోషనల్ బ్లాక్మెయిల్కి దిగుతారు. నువ్వు మాట్లాడకపోతే నేను చనిపోతా, లేకపోతే నేను కోసేసుకుంటాను, లేకపోతే ఇంకోటి ఏదైనా చేస్తాను, ఇలా ఎమోషనల్ బ్లాక్మెయిల్ అండి. సో ఏంటంటే వాళ్ళు దేన్ని కూడా సింపుల్గా తీసుకోలేరు. చాలా ఎఫెక్టివ్గా వీళ్ళు ఎప్పుడూ సుఖంగా ఉండరు, హ్యాపీగా ఉండరు, ప్రశాంతంగా ఉండరు, అవతల వాళ్ళని అలాగే ఉంచరు కూడా. మానస దోష శక్తి అంటామండి జనరల్లీ వీళ్ళని. సో వీళ్ళకి సర్పము, సర్పెంట్ శక్తి అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది, ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది అనమాట. మొండి యాటిట్యూడ్, యారోగెంట్ ఇలాంటివన్నీ చాలా ఎక్కువ ఉంటాయి వీళ్ళకి, పసిగట్టే విధానం అండి. సో మూడోది నాగరాజు గారు, వీళ్ళు ఇదేంటి అంటే అభిచార శక్తి. ఇది కూడా చాలా ప్రమాదకరమైందండి. ఇదేమిటి అంటే ప్రయత్నపూర్వకంగా ఇప్పటిదాకా మనం చెప్పుకున్నవన్నీ కూడా తెలియకుండా అకస్మాత్తుగా ఇన్సిడెంటల్గా జరిగేటువంటివన్నీ కూడా. సో ఇది ప్రయత్నపూర్వకంగా కావాలని మీ మీద ఏడుపు, ఈర్ష, ద్వేషం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా మీరు ఎదగకూడదనో, మీరు కిందకు వచ్చేయాలనో, మీకు ఆరోగ్య సమస్యలు రావాలనో ఆ భావన, ఆ చెడ్డ భావన, ఆ కిందకి లాగాలనేటువంటి దృష్టి కోణము, మీ మీద ఉండేటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీ ప్రయోగం ప్రయోగిస్తుంటారు. దీన్నే ప్రయోగము అని చాలా రకాల పేర్లతో పిలుస్తూ ఉంటారండి. ఆ ప్రయోగం చేయడం కానీ, లేకపోతే మీ మీద పడి ఏడవడం కానీ, అది మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా ఏ విధమైనా సరే, తంత్ర రూపంలో అయినా సరే నాగరాజు గారు, ఇది అభిచార శక్తి అంటారు. చాలామంది ఇది ఫేస్ చేస్తుంటారండి. ఈ అభిచార శక్తి విషయంలో ఇబ్బంది పడినటువంటి వాళ్ళకి ఎలా గుర్తుపట్టాలి అంటే, ప్రధానంగా మీ ఇంట్లో ఎన్నో రకాల దుర్వాసనలు వస్తూ ఉంటాయి. ఇల్లంతా కూడా తెలియనటువంటి ఒక ప్రేతకళ అనేటువంటిది ఆవహిస్తూ ఉంటుంది. లేకపోతే తెలియనటువంటి హెల్త్ ఇష్యూస్ వస్తూ ఉంటాయండి. బాగా గుర్తుపెట్టుకోండి, మీకు ఎక్కడో ఎక్కడో నొప్పి వస్తుంది, కానీ మీరు హాస్పిటల్ వెళ్ళి చూపించిన తర్వాత ఆ నొప్పి మీరు డయాగ్నోసిస్ చేసిన తర్వాత అక్కడ ఏమీ లేదమ్మా అంటారు డాక్టర్, అక్కడ ఏమీ లేదంటారు.
అంత ఉంటుందా సార్? అంటే ఎక్స్టర్నల్ ఫోర్స్ మనిషి మీద బయట నుంచి వచ్చేటువంటి నెగిటివ్ ఎనర్జీ, నరదృష్టి.
Negative Energy అంతలా ఏ ఎనీథింగ్ ఏదైనా ఎనర్జీ నాగరాజ్ గారు. మంత్రం చదువుతున్నామండి, ఓం నమశివాయ అని, అది పాజిటివ్ ఎనర్జీ. తిరగేసి చదివితే నెగిటివ్ ఎనర్జీ.
మనం గుడిలోకి వెళ్ళాం, ఒక పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. అదే ఇంకొక ప్లేస్కి వెళ్ళాం, ఒక శ్మశానానికి వెళ్ళాం, అక్కడ శివ శివ ఆరాధన జరిగినప్పటికీ కూడా శివుడిగా మనం చూసినా కొంత నెగిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఉంటుంది. అక్కడ వెళ్తున్నప్పుడే మనకు ఒక భయం అనేది పుడుతుంది, నెగిటివ్ ఎనర్జీ. సో అక్కడ ఎనర్జీ అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుందండి. అది ప్రతి మనిషిని ఎఫెక్ట్ చేస్తుంది. ఆ ఎనర్జీని అక్వైర్ చేసుకోవడం కోసమే మనిషి పరిగెడుతూ ఉంటాడు, భగవంతుడు భగవంతుడు అనుకుంటూ. సో ఇది మూడవది అభిచార శక్తి అండి. ఇది కావాలని కొంతమంది ప్రయత్నపూర్వకంగా మీ మీద ప్రయోగించే శక్తులు చాలామంది ఉంటారు. అందుకే ఎక్స్పోజ్ అవ్వద్దు, దృష్టి ప్రభావంలోకి పడద్దు, ఎవరికి ఏది ఎక్కువగా చెప్పొద్దు అని చెప్తూ ఉంటారు పెద్దలు. సో ఈ అభిచార శక్తి విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఇక నాలుగవది నాగరాజు గారు అసుర శక్తి. ఈ అసుర శక్తి అంటే చాలామంది ఇళ్లల్లో, కొంతమంది ఇళ్లల్లో నెగిటివ్ ఎనర్జీ ఏ విధంగా ఉంటుంది అంటే, పడుకున్నప్పుడు నిద్ర పట్టదు, సడన్గా ఏదో పేక మీద కూర్చున్నట్టుగా, పేక నొక్కుతున్నట్టుగా, ఊపిరి అందలేనట్టు, మాట వినబడట్లేనట్టు, మాట ఎంత అరుస్తున్నా ఎవరికి వినబడట్లేనట్టు, నిస్సహాయ స్థితిలో ఉన్నట్టు, ఒక భయంకరమైనటువంటి చెప్పుకోలేని ఎక్స్పీరియన్సెస్ అవుతూ ఉంటాయి. ఇదే అసుర శక్తి. వాళ్ళు నడుస్తూ ఉంటే ఇంట్లో వెనకాల నుంచి ఎవరు వెళ్ళినట్టు ఉంటుంటుంది. లేకపోతే ఇల్లంతా కూడా ఇంట్లో ఉన్న సామాగ్రి అంతా అమ్మేయాలనుకుంటారు, ఒంటరిగా కూర్చుంటారు, ఏదో దీనంగా కూర్చుంటారు, గోడ వైపు తిరిగి కూర్చుంటారు. ఒక తెలియనటువంటి అమావాస్యకి పౌర్ణమికి ఎస్పెషల్లీ మీరు బాగా గమనించాలి అంటే అమావాస్యకి కానీ పౌర్ణమికి కానీ వాళ్ళలో చాలా మార్పులు ఉంటాయండి. అసుర శక్తి అది బాగా యాక్టివేట్ అయ్యేటువంటి ఎనర్జీ యాక్టివేషన్ అయ్యేటువంటి తిథులు అన్నమాట. ఆ టైం దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళ బిహేవియర్లో వైలెన్స్ కానీ వైల్డ్నెస్ కానీ చాలా ఎక్కువగా కనబడుతుంది. వాళ్ళు తెలియనటువంటి ఒక ప్రేతకళతో, తెలియనటువంటి ఒక భయంకరమైన రూపంతో మారుతూ ఉంటారు. ఇదే అసుర శక్తి. దయచేసి ఎవరు భయపడొద్దమ్మా. కొంతమంది ఖచ్చితంగా ఇలాంటివి ఫేస్ చేస్తున్నారు. అలాంటి వాళ్ళకి ఏదో ఒక దారి చూపించాలనే ఉద్దేశంతో ఇవన్నీ చెబుతూ ఉన్నాను. ఫేస్ చేసే వాళ్ళకి బాధ ఆ కుటుంబ సభ్యులకి ఖచ్చితంగా తెలుసండి. ఈ అసుర శక్తితో బాధపడేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు నాగరాజు గారు.
నరదృష్టి ప్రభావం ఇంటి మీద అంత, ఇంటి మీద ఒంటి మీద అంత ఉంటుందండి.
ఖచ్చితంగా అదే నరదృష్టే కా కావచ్చండి, లేకపోతే మానస దోషశక్తే కావచ్చు, అభిచార శక్తి కావచ్చు. అభిచారము అంటే ఖచ్చితంగా ఉంటుంది.
నెగటివ్ ఎనర్జీ అయితే ఉంటుంది, అంత ఉంటుంది.
ఆ నెగిటివ్ ఎనర్జీ వల్ల పడి ఇబ్బందులు పడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారండి.
ఈ నాలుగిట్లో కనుక మనం చూసుకోవాలనుకుంటే అండి, జనరల్గా అంటే నెగటివ్ ఎనర్జీ ఎఫెక్ట్ ఎస్పెషల్లీ సింహరాశి వారికి, విమెన్కి అసలు ఏ విధంగా ఉంటుంది, సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
తప్పకుండా అండి. సింహరాశి వాళ్ళు అంటే జనరల్లీ ఈ సింహరాశి వాళ్ళకి అధిపతి రవి అండి. రవి అనేటువంటి ఎప్పుడూ కూడా ఒక స్ట్రాంగ్ ఆరా అన్నమాట. చాలా మొండి వాళ్ళు, చాలా ధైర్య సాహసాలు ఉన్నటువంటి వాళ్ళు, ఎవరికి తొందరగా లొంగనటువంటి వాళ్ళుగా మన శాస్త్రం చెబుతోంది. అయితే వీళ్ళకు ఉండేటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏ విధంగా ఉంటుంది అంటే నాగరాజు గారు, ప్రధానంగా స్థలదోష శక్తి అనేటువంటిది, అభిచార శక్తి అనేటువంటిది రెండూ కూడా ఇబ్బంది పెడతాయండి. సో స్థలదోష శక్తి అంటే ఏమిటి అంటే ప్రధానంగా వీళ్ళకి చూడండి, లగ్నాత్తు నాలుగవ స్థానం ఫోర్త్ లార్డ్ అయినటువంటి కుజుడు అవుతారు. సో ఇక్కడ వీళ్ళకి వాస్తు దోషం ఉన్నటువంటి ఇంట్లోకి వెళ్ళే యో యోగం అనేటువంటిది వీళ్ళకి కలుగుతుంది. అందుకే సింహరాశి వాళ్ళకి గృహ నిర్మాణముల విషయంలో కానీ గృహం విషయంలో కానీ ఇబ్బందులు ఎక్కువ అవుతాయండి. కానీ మళ్ళీ వాళ్ళకే కుజుడు కూడా యోగకారకుడు అవుతారు. విచిత్రం ఏంటంటే అదే వీళ్ళ పర్సనల్ చార్ట్లో కుజబలం ఉంటే వీళ్ళకది రాజయోగము, లేకపోతే వాస్తు దోషము. దక్షిణం వైపు పెరిగినటువంటి ఇల్లు అనేటువంటిది ఉండడం వల్ల ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత శుభము అనేటువంటిది జరగక ఎంతో కాలం పాటు అక్కడే స్తంభించిపోతారు. సో ఆ గ్రోత్ అనేటువంటిది అందలేకపోవడం, ఆ స్థల దోష శక్తి వల్ల చాలా ఇబ్బంది పడతారండి. నెంబర్ టూ ఏంటి అంటే ఈ గృహ నిర్మాణాల విషయాలు, రియల్ ఎస్టేట్ కానీ, వాహన ప్రమాదములు కానీ, లేదనుకుంటే ల్యాండ్ డిస్ప్యూట్స్ కానీ, కోర్టు సమస్యలు కానీ, వాటిలో పడి చాలా రకాలుగా ఇబ్బందులు అనేటువంటివి ఎదురవుతాయి. సో ఇదే కాకుండా నాగరాజు గారు అభిచార శక్తి, ఇందాక మనం ఒక మాట అనుకున్నామండి, సింహరాశి వాళ్ళు చాలా స్ట్రాంగ్ మెంటాలిటీ, స్ట్రాంగ్ ఆరా అని. సో వీళ్ళు జనరల్లీ చిన్న చిన్న ఈ మానస దోషాలకి కావచ్చు, లేకపోతే ఓవర్ థింకింగ్ కానీ ఉంటాయి, కానీ వాటికి లొంగేటువంటి మనస్తత్వం వీళ్ళది కాదు. సో బయట నుంచి వచ్చేటువంటి శక్తుల యొక్క ప్రలోభాలు అంటే అభిచార శక్తి ప్రయత్నపూర్వకంగా వీళ్ళ మీద టార్గెటింగ్ అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది. Because the original sixth lord Shani అవ్వడం వల్ల లీగల్ యాక్షన్స్ అనేటువంటి వీళ్ళ మీద తీసుకోవడం, ట్యాక్సెస్ కానీ, పెనాల్టీస్ కానీ, ఫైన్స్ కానీ, గవర్నమెంట్ పరంగా వచ్చేటువంటి ఇష్యూస్ కానీ, లీగల్ డాక్యుమెంట్స్ విషయంలో ఇబ్బందులు కానీ, కోర్టు పరమైనటువంటి చిక్కులు కానీ, క్రైమ్ కానీ, ఇలాంటి విషయాలన్నీ కూడా తెలిసి చేసినా తెలియక చేసినా ఆ సమయానికి అభిచార శక్తి అనేటువంటిది ఆ విధంగా ప్రలోభ పెట్టి ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ ఇంకొకటి నాగరాజు గారు, వీళ్ళకి అభిచార శక్తి వల్ల ఆర్థిక సమస్యలు అనేటువంటివి చాలా ఎక్కువ అవుతాయి. ఏంటంటే నిలబడదు, డబ్బు నిలబడదు. పేరుకి చాలా గొప్ప వ్యక్తులుగా రాణిస్తారు కానీ డబ్బు రూపాయి కూడా నిలబడదు. అయినప్పటికీ వీళ్ళకి ఏమాత్రము రాజసం తగ్గదు. అదే సింహరాశి అంటే అంత గొప్పదైనటువంటి రాశి అండి. ఎంత కష్టం వచ్చినా చెయ్యి చాచేటువంటి పరిస్థితి లేకుండా ధైర్యంగా ముందడుగు వేసేటువంటి మనస్తత్వం కలిగి ఉంటారనమాట. అది సింహరాశి యొక్క జాతకం అండి. అయితే వీళ్ళకి డబ్బు నిలబడకపోవడంతో పాటుగా ప్రశాంతత అనేటువంటి దూరం అవుతుంది. ఇన్ఫ్యాక్ట్ ఎంత కష్టపడి వీళ్ళు ధైర్యంగా నిలబడినా ఆ టార్గెటింగ్ కానీ, ఆ బాణాలు, ఆ కష్టములు అనేటువంటి బాణములు కానీ, లేకపోతే అతి మంచితనంతో మోసపోవడం కానీ, ఎందుకు మోసపోతారంటే అలా అతి మంచితనం వల్ల, ఆ మంచి అనేటువంటి ఫీలింగ్ ఎవరి దగ్గర నుంచో కలగడం వల్ల, వాళ్ళు ఒక నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్తో తెలియకుండా వీళ్ళని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేయడం వల్లనే అతి మంచితనంతో మోసపోతారు. రెండోది ఏంటి అంటే వీళ్ళ స్వార్థము అనేటువంటిది చూసుకోకుండా డబ్బులు అందరికీ ఖర్చు పెట్టడం వల్ల విపరీతంగా నష్టపోతారు. అది ఎక్కడి నుంచి వస్తుంది ఆలోచన అంటే ఈ యొక్క రాంగ్ డైరెక్షన్, Negative Energy వల్ల కలుగుతూ ఉంటుందండి. అండ్ ఇంకొకటి నాగరాజు గారు, the original eighth lord గురుడు అవ్వడం, అవమాన పాలవుతూ ఉంటారు. మాట వల్ల వచ్చేటువంటి తగువులు కానీ, మాట వల్ల అవమానపడడం కానీ, మాట వల్ల ఉన్నటువంటి పేరు దెబ్బతినడం కానీ చాలా రకాలుగా ఇబ్బంది కలుగుతుంది. సో ఈ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలండి. ఇవన్నీ కూడా అభిచార శక్తి. మీకు ఉండేటువంటి శత్రువులంతా కూడా ఒక సంస్థలోనూ, తర్వాత ఒక మనిషి రూపంలో కాకుండా ఒక సంస్థ రూపంలో, ఒక రూల్స్ రూపంలో, ఎందుకంటే శని కాబట్టి గవర్నమెంట్ రూపంలో, ఈ రకంగా ఈ పరిస్థితులన్నీ కూడా చాలా టార్గెట్ చేస్తూ ఉంటాయండి. ఇదంతా కూడా అభిచార శక్తి నాగరాజు గారు. ఒకవేళ మీరు సింహరాశిలో జన్మించి మీరు కళారంగం వైపు అడుగులు వే వేయాలి అనుకుంటూ, లేకపోతే ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా ఉమెన్ క్లాతింగ్ కానీ, ఇంటీరియర్ డిజైనింగ్స్ కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, లేదు అనుకుంటే క్రియేటివ్ ఫీల్డ్ సంబంధించి సాఫ్ట్వేర్లో కూడా ఏఐ విర్చువల్ రియాలిటీలోకి వెళ్ళాలనుకుంటూ అక్కడ ఎక్కడ ఏ అవకాశము దొరకక సతమక సతమతమగుతూ ఏ ఆదరణ లేక చాలా ఇబ్బంది పడుతూ అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారంటే ఎలాంటి అనారోగ్య సమస్యలు కూడా చెప్తానండి. హార్ట్ ట్రబుల్స్, టెన్షన్స్ అనేటువంటివి ఎక్కువ అవడం వల్ల హార్ట్ ట్రబుల్స్ అనేటువంటివి, కొలెస్ట్రాల్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అనేటువంటివి ఎక్కువ అవుతాయి నాగరాజు గారు. ఇది అభిచార శక్తి వల్ల చిన్న వయసులోనే చాలామందికి కలుగుతుంది. అలా కలగడం వల్లనే వీళ్ళకి ముఖంలో తేజస్సు అనేటువంటిది ఉండదు. సాధించాలి అనేటువంటి ధైర్య సాహసాలు వీళ్ళకున్న సహజ లక్షణాలు కోల్పోతారు. ఇంట్లో కూడా ప్రశాంతత, కుటుంబ సభ్యుల మధ్యలో ప్రేమ, ఆప్యాయత, అనురాగం అనేటువంటివి దూరం అవుతాయి. సో ఈ విధంగా అభిచార శక్తి, స్థలదోష శక్తిని మనం గుర్తించి జాగ్రత్తలు తీసుకోవచ్చు నాగరాజు గారు.
ఎలా సార్ డిసెంబర్ వరకు ఎలా ఉంటుంది సార్ వీళ్ళకి?
ప్రధానంగా ఇప్పుడు వీళ్ళకి లగ్నంలో రవి, కేతు, బుధ అనేటువంటి మూడు గ్రహాలు సంచారం చేస్తున్నాయండి. వీళ్ళకి అక్టోబర్ పదిహేడు దగ్గర నుంచి మంచి రోజులు ప్రారంభమవుతున్నాయి అనుకున్న లోపే రవి నీచ స్థితిలోకి వెళ్తూ ఉన్నారు. సో దీని మూలాన ఏంటంటే, పైగా ఇంకొకటి చూడండి, లాభంలో ఉండేటువంటి గురుడు అక్టోబర్ ఎండ్ దగ్గర నుంచి గురుబలాన్ని కోల్పోతున్నారు. ఖర్చులు అదుపు చేసుకోవాలి, వృధాగా డబ్బులు ఖర్చు పెట్టకుండా జాగ్రత్త పడాలి. పేరు విషయంలో జాగ్రత్త పడాలి. అవమాన పాలయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కెరీర్ విషయంలో ఒడిదుడుకులు రాకుండా జాగ్రత్తగా కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయాలండి. ప్రధానంగా వీళ్ళకి రెండు వేల ఇరవై ఆరు మొదటి సంవత్సరంలో ఉన్నటువంటి రాజయోగం అప్పుడు కనబడుతోంది తప్ప ఇప్పుడు సెప్టెంబర్ నుంచి డిసెంబర్ దాకా కాస్త ప్రతికూలమైన పరిస్థితులు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయండి. సింహరాశి వాళ్ళు నిన్న ఉన్నట్టుగా, మొన్న మాసం ఉన్నట్టుగా రేపు రాబోయేటువంటి నవంబర్ ఉండదు. కాబట్టి మనీ విషయంలో జాగ్రత్తగా ప్రీ ప్లాన్డ్గా రాబోయేటువంటి మూడు నాలుగు మాసాలు ఎలా ఉండాలి ఏంటి అనేటువంటిది కూడా ప్రీ ప్లాన్డ్గా అన్ని ప్రణాళిక సిద్ధం చేసుకోండి.
ఇప్పుడు ఈ దోషాలు పోవాలంటే ఎలాంటి రెమెడీ పాటించాల్సినటువంటి అవసరం?
ముఖ్యంగా సింహరాశి వాళ్ళకి బాగా కలిసి వచ్చి, అంటే ఈ అభిచార శక్తులు ఎవరు ఎన్ని ప్రయోగాలు చేసినా ఎంత ఇబ్బంది పెట్టినా అవి పని చేయకూడదన్నా, లేదు అనుకుంటే వీళ్ళకి ఇప్పుడు నడిచేటువంటి గ్రహ సంచారములన్నీ బాగుండాలి అన్నా వనదుర్గా మహావిద్యా హోమం అనేటువంటిది చేయించడం వల్ల వీళ్ళకి ఆ శక్తి అనేటువంటిది పెరుగుతుందండి. శత్రు పలాయనార్థం, ఎంతమంది శత్రువులు ఎన్ని తిట్టుకున్నా వీళ్ళని మానసికంగా, తంత్ర రూపంలో, ఆర్థికంగా, శారీరకంగా ఎన్ని రకాలుగా ఇబ్బంది పెడదాం అనుకున్నా ఏమీ చేయలేరు. వీరి శక్తి అనేటువంటిది అంత అమోఘంగా పెరుగుతుంది నాగరాజు గారు.
Anyway sir, thank you so much Uma గారు. అయితే చాలామందికి ఏంటంటే ఏదైనా వేదిక ఆస్ట్రాలజీ రెమెడీస్ ప్రకారము వాళ్ళకు ఉండేటువంటి నెగిటివ్స్ ఏవైతే ఉంటాయో వాటిని క్లియర్ చేసుకుందాం అనుకున్నటువంటి చాలామంది ఉంటారు. అది ఏ రూపైనా సరే, ఎవరైనా సరే పర్సనల్ చార్ట్ ద్వారా వెళ్తే సో ఈ మంత్ నుంచి ఈ మంత్ వరకు ఎలా ఉంది, నా కెరీర్ ఎలా ఉంది, ఫినాన్షియల్గా ఎలా ఉంది, నెగిటివ్ ఇన్ఫ్లుయెన్స్, నెగిటివ్ ఎనర్జీస్ మా మీద ఏమైనా ఉన్నాయని తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా నాగరాజు గారు, ఈ నెగిటివ్ అనే ఎనర్జీ అనేటువంటి విషయం మీదండి, అండ్ ఇంకొకటి ఏంటంటే తెలియనటువంటి ప్రయోగాల మీద కావచ్చు, జీవితంలో మేము ఒక్కసారిగా అంతలా ఎదిగి ఎందుకు పడిపోవడానికి కారణం అండి, మాకెందుకో ఒక భయంగా ఉంది, మా జీవితం ఎక్కడికి వెళ్తుందో అనేటువంటి ఒక డైలమాలో కావచ్చు, ఎంతోమంది అప్రోచ్ అవుతూ నేను ఇచ్చినటువంటి రెమెడీస్ ఫాలో అయిన తర్వాత చాలా ఈజీగా వాటి నుంచి తప్పించుకుని బౌన్స్ బ్యాక్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఈ విషయం మీద నేను ఎందుకు ఇలా వీడియోస్ చేస్తున్నానంటే నాగరాజు గారు, Negative Energy అనేటువంటిది చాలా ఎక్కువ ఉంటుంది. అది మంత్ర అనుష్ఠానం చేసే వాళ్ళనైతే ఏమీ చేయలేదు, కానీ నిత్యము ఎలాంటి నార్మల్ జీవనాధారం ఉన్న వాళ్ళైతే చాలా ఇబ్బంది పడతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. మీ జాతకాన్ని చూసిన తర్వాత మీ సమస్య ఏమిటో నేను విన్న తరువాత మీరు ఏ సమస్యతో బాధపడుతున్నారు అనేటువంటి విషయంపై నేను ఆలోచించి మీకు శాంతి పరిహారములు అనేటువంటివి చేయించిన తర్వాత ఖచ్చితంగా మీకు ఒక ఫ్యామిలీ మెంబర్లా కావచ్చు, ఒక బ్రదర్లా కావచ్చు, లేకపోతే ఒక గైడర్లా కావచ్చు, ఒక ఆస్ట్రాలజర్ లాగా మీకు అన్ని విధాలుగా నేను హెల్ప్ చేస్తాను. మీకు మళ్ళీ పునర్వైభవం వచ్చేలా నేను చేస్తాను.
Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూశారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ మీ పర్సనల్ చార్ట్ ద్వారా మీకు ఏదైనా జరిగింది, ఈ విధంగా ఉంది, మేము తెలుసుకోవాలనుకుంటున్నాము, కెరీర్లో ఎక్కడెక్కడ ఏ విధంగా ఒక మంచి స్టెప్ తీసుకుందాము అనుకున్నటువంటి వాళ్ళ విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆర్థికం ఏదున్నా సరే త్రూ వేదిక్ ఆస్ట్రాలజీ త్రూ మీరు కనుక తెలుసుకొని ముందుకు వెళ్ళాలి అనుకుంటే, అండ్ నరదృష్టి ప్రభావం ఉందా లేదా అనుకుని తెలుసుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళైనా సరే స్క్రీన్ మీద ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.